హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఈరోజు నేను పల్లి పట్టి చేశానండి. చాలా బాగుంటుందండి, నోట్లో వేస్తే కరిగిపోతుందండి. చూస్తున్నారా ఎంత మెత్తగా, అసలు దూదిలాగా ఉంటుందండి, అంత బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. నేను ఎలా చేస్తున్నా అనేది ఒకసారి చూడండి. అయితే నేను ముందుగా ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. పల్లి పట్టి ఇలా చేయాలి అని అంటే మీరు ఎలా చేయాలనుకున్నా ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత నేను ఒక కడాయి పెట్టి ఇలా నేను వేయిస్తున్నానండి. పల్లీలను మనం మంచిగా వేయించుకోవాలండి. అయితే ఫ్లేమ్ హైలో పెట్టి పల్లీలు వేయించొద్దండి. అలా వేయించడం వల్ల లోపల సరిగ్గా వేగదండి. ఇలా నేను మంచిగా వే వేయించుకున్నానండి. ఇలా వేగాక నేను ఒక ప్లేట్లో పక్కకు తీసుకున్నానండి. తీసి ఆ పొట్టు తీసేస్తానండి. చూసారు కదా, అంత పొట్టు తీసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక ప్లేట్కి ఇలా నెయ్యి రాసి పెట్టుకోవాలండి పక్కకి. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్గా అవుతుంటుంది కాబట్టి మనం వెంటనే ఆ మిశ్రమం అయిపోగానే ఇందులోకి షిఫ్ట్ చేయాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో నేను కాస్త నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, చాలా షైనింగ్గా కూడా ఉంటుందండి. అయితే ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి నేను. ఆ బెల్లం అంతా కరగాలండి అందులో. ఇలా నెయ్యిలో బెల్లం అంతా కరిగిపోవాలండి. అయితే నేను చేసే పల్లి పట్టికి మనం పాకం అవసరం లేదండి, ఎలాంటి పాకం అవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగిపోతే చాలండి. నేను చూపించే విధంగా చేయండి. బెల్లం జస్ట్ కరిగిపోవాలండి. ఇలా ఉండలు ఏమీ లేకుండా బెల్లం అంతా కరిగి నేను చూపిస్తే చూడండి, పైన ఇలా చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇలా మొత్తం ఇక పైన ఇలా మొత్తం బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇలా బబుల్స్ రావాలండి. అలా వస్తే మొత్తం ఇంకా అయిపోయినట్టండి. మనం ఇందులో మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు పల్లీల మిశ్రమాన్ని నేను ఫైన్గా మిక్స్ చేసి పెట్టుకున్నానండి పలుకులుగా. ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే లేకపోతే ఓవర్ కుక్ అవుతుంది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసేసి మిశ్రమాన్ని అంతా బెల్లము మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలండి.
మళ్ళీ నెయ్యి వేసానండి నేను కాస్త. తర్వాత నేను నెయ్యి రాసి పెట్టుకున్నాను కదండి, ఆ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇది చల్లారిపోతే అవ్వదండి, కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా మనము తొందర తొందరగా చేయాలండి ఈ ప్రాసెస్ అంతా. తర్వాత నేను ఒక బౌల్కి ఇలా నెయ్యి రాసి పెట్టుకున్నానండి. ఇంక తర్వాత ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఈ ప్రాసెస్ అంతా వేడిగా ఉన్నప్పుడు చేసేయాలండి. చల్లగా అయితే మనం చేయలేము కాబట్టి వేడిగా ఉన్నప్పుడు నేను ఇలా మొత్తం సెట్ చేసేస్తున్నానండి. ఈక్వల్గా వచ్చేటట్టు ఇలా సెట్ చేశానండి. అయితే చాలామంది పల్లీలు పలుకులుగా చాలా పెద్ద పెద్ద పలుకులుగా కూడా చేసుకుంటారండి పల్లి పట్టి. కానీ నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇది మా అత్తయ్య మామయ్య కోసం చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు గట్టిగా కొరకలేరు, మెత్తగా ఉంటే ఈజీగా నమలగలుగుతారు అని చెప్పి వాళ్ళ కోసమని స్పెషల్గా ఇలా చేశానండి. చాలా బాగుంటుందండి. అయితే మా అత్తయ్య మామయ్యకి డాక్టరు ఇప్పుడు ఏజ్ ఎక్కువ కొద్దీ మనకు బ్లడ్ అనేది తగ్గిపోతుంటుందండి బాడీలో, కాబట్టి డాక్టరు వాళ్ళకి సజెస్ట్ చేశారంట అండి, ఇలా రోజు పల్లి పట్టి తినండి అని. అందుకనే చేసేయమని అడిగారండి. నేను బాగా చేస్తాను నువ్వు చేసి అని అంటే సరే అని చెప్పి నేను మా అత్తయ్య వాళ్ళ కోసమని చేశానండి. చేసి పంపించానండి. చాలా బాగుందన్నారు. అయితే అసలు ఎంత మెత్తగా ఉంది, చాలా టేస్ట్ కూడా సూపర్ ఉంది అన్నారండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇంట్లో చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందండి. చూస్తున్నారు కదా, అసలు సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటా మరి, బాయ్ అండి. వీడియో మాత్రం పూర్తిగా క్లియర్గా చివరి వరకు చూడండి, స్టెప్ బై స్టెప్. ఎందుకంటే మనము ఏ ఏది మిస్ అయినా కానీ కరెక్ట్గా రాదండి. ఓకే అండి, బాయ్ మరి.